ఛానల్లోకి స్వాగతం. రేపు అతి శక్తివంతమైన అమావాస్య, అలాగే సూర్యగ్రహణం కూడా. ఈరోజు సింహరాశి వారి యొక్క జీవితాన్ని చూసినట్లయితే కనుక వారికి ఒక స్త్రీ కారణంగా ప్రమాదమైతే పొంచి ఉంది. జాగ్రత్తగా ఉండాల్సిన అవసరమైతే కనిపిస్తుంది. అయితే సింహరాశి వారికి గ్రహణం రోజు ఏ విధంగా స్త్రీ కారణంగా ప్రమాదం పొంచి ఉంది, మిగిలిన అంశాలు ఏ విధంగా కనిపిస్తున్నాయి, అలాగే గ్రహణం రోజు వారు తీసుకోవలసినటువంటి జాగ్రత్తలు ఏంటి, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈ రోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది.
శ్రీ మైసమ్మ తల్లి జ్యోతిష్యాలయం. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా అమ్మవారి ముందు ప్రత్యేకంగా గవ్వలు వేసి జ్యోతిష్యం చెప్పబడును. భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, అనుకున్న పనులు కాకపోవటం, కోర్టు సమస్యలు, సంతానం లేకపోవటం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా దూరంలో ఉన్నవారికి కూడా ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. స్త్రీ పురుష వశీకరణం చేయబడును. తీరని సమస్యలకు ప్రత్యేకంగా పూజలు కూడా చేయబడును.
ఇక వివరాల్లోకి వెళ్తే కనుక మఖ 1, 2, 3, 4 పాదాలు, పూర్వ ఫల్గుని 1, 2, 3, 4 పాదాలు మరియు ఉత్తర ఫల్గుని 1వ పాదంలో జన్మించిన వారు సింహరాశికి చెందుతారు. ఇది జ్యోతిష్య చక్రంలో 5వది. ఈ రాశికి అధిపతి సూర్యుడు. ఈ సింహరాశి వారి యొక్క మనస్తత్వాన్ని మనం ముందుగా చూసినట్లయితే నాయకత్వ లక్షణాలు వీరిలో అధికంగా ఉంటాయి. ఏ రంగంలో అయినా సరే నాయకులుగా ఉండటానికే ఇష్టతను చూపిస్తూ ఉంటారు. ఒక రకంగా చెప్పాలంటే సింహం అంటే జంతు సామ్రాజ్యానికి రాజు కాబట్టి రాజులాగే ఉండటానికి ఇష్టతను చూపిస్తూ ఉంటారు. అలాగే వీరిలో తెలివితేటలు అధికంగా ఉంటాయి. బంధాలకి అనుబంధాలకి కూడా ఎక్కువగా ప్రాధాన్యతను ఇస్తూ ఉంటారు. క్రమశిక్షణకు, ఆరోగ్యానికి, సమయ పాలనకు కూడా ఈ యొక్క సింహరాశి వారు అధిక ప్రాధాన్యతను ఇస్తారు. ఎంత ఉన్నత స్థానంలోకి వెళ్ళినా కానీ ఇంకా ఏదో సాధించాలి అన్న తపన కూడా వీరికి అధికంగా ఉంటుంది. ఈ తపన కారణంగా సుఖ జీవితానికి కూడా వీరు దూరమవుతారు. అలాగే వ్యక్తిగత ప్రతిష్టకు కూడా ప్రాధాన్యతను ఇస్తారు. ఆర్థిక విషయాల్లో సమర్థులుగా పేరు గడిస్తారు. వంశ ప్రతిష్ట, కుల గౌరవాలకు కూడా ఈ సింహరాశి వారు ప్రాధాన్యతను ఇస్తారు. కానీ ఇతర కులమత వర్గాలను మాత్రం ద్వేషించరు. చేసిన ధర్మాలకు, మంచి పనులకు ప్రచారం కూడా చేసుకోరు. కఠినమైన స్వభావం కలవారు అన్న ముద్ర వీరిపై పడుతుంది. సన్నిహితులు, సేవక వర్గం వీరితో కొంత ఆలస్యంగా అయినా సరే పని చేయించుకోగలుగుతారు. వీరిని భయపెట్టి లొంగదీసుకోవటం అనేది దాదాపు అసాధ్యమనే చెప్పుకోవాలి. తాము నమ్మిన విషయాలను ఇతరులు నమ్మినా నమ్మకపోయినా కానీ లక్ష్య పెట్టరు. వీరి అంచనాలు 100కి 90% నిజమవుతాయి. కానీ వైఫల్యం చెందిన 10% మాత్రం అధిక నష్టాన్ని కలిగిస్తాయి. అయితే రేపు గ్రహణం రోజు సింహరాశి వారికి ఒక స్త్రీ కారణంగా ప్రమాదం పొంచి ఉంది. జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం అయితే కనిపిస్తుంది. అయితే గ్రహణం రోజు స్త్రీ కారణంగా వీరికి పొంచి ఉన్న ప్రమాదం గురించి తెలుసుకునే ముందు సింహరాశి వారు గ్రహణం వేళ ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనే వివరాలు కూడా ఇప్పుడు తెలుసుకుందాం. ముఖ్యంగా గ్రహణం రోజు ఉదయాన్నే ఖచ్చితంగా తలంటు స్నానం చేయాల్సి ఉంటుంది. మీ ఇల్లంతా కూడా శుభ్రం చేసుకుని, పూజా మందిరాన్ని శుభ్రం చేసుకుని, దేవుడి పటాలు శుభ్రం చేసుకుని, బొట్టు పెట్టుకుని ఖచ్చితంగా దీపారాధన చేయాలి. అంటే గ్రహణానికి ముందే ఈ విధంగా చేసుకోవాలండి. అంటే మన భారతదేశంలో రాత్రి సమయంలో గ్రహణం అనేది కనిపిస్తుంది. రాత్రి 9:12 నుండి అర్ధరాత్రి 1:22 వరకు ఈ యొక్క గ్రహణం అనేది ఉంటుంది. కాబట్టి ఎవరు కూడా గ్రహణ సమయంలో పూజ చేసుకోకూడదు. కాబట్టి గ్రహణానికి ముందే అంటే ఉదయం సమయంలోనే పూజ చేసుకోవాల్సి ఉంటుంది. కానీ సూతక కాలం మాత్రం భారతదేశంలో చెల్లదు. అంటే గ్రహణానికి 12 గంటల ముందు నుండే సూతక కాలం ప్రారంభమవుతుంది. భారతదేశంలో మనకు గ్రహణ ప్రభావం అనేది లేదు కాబట్టి సూతక కాలం కూడా చెల్లదు. కాబట్టి ఉదయాన్నే ఖచ్చితంగా దీపారాధన చేసుకోండి. ఈ విధంగా చేసుకున్న తర్వాత మీరు చేయాల్సింది ఏమిటి అంటే కనుక ఖచ్చితంగా మీ యొక్క సమయాన్ని దైవ ధ్యానంలో గడపటానికి కేటాయించండి. ముఖ్యంగా గర్భిణీ స్త్రీలు, సింహరాశికి చెందిన వారు ఎవరైతే ఉన్నారో వారు తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. పదునైన వస్తువులకు దూరంగా ఉండాలి. అలాగే ఈ సమయంలో సూర్యకిరణాల వైపు చూడటం కానీ బయటకు వెళ్లటం కానీ అస్సలు చేయకూడదు. గర్భిణీ స్త్రీలు మాత్రమే కాకుండా మహిళలు, చిన్నపిల్లలు, వృద్ధులు కూడా ఈ విధంగా నియమాలు పాటించాలి. అలాగే ఈ సమయంలో వంట చేయటం కానీ తినటం కానీ అస్సలు చేయకూడదు. విశ్రాంతి తీసుకు అలాగే దైవ ధ్యానంలో సమయాన్ని గడపండి. సూర్య మంత్రాలను జపిస్తే సూర్యుడి యొక్క శక్తి కూడా పెరుగుతుంది. ఎందుకంటే గ్రహణం వేళ దైవశక్తి సన్నగిల్లుతుంది కాబట్టి ఈ విధంగా మీరు దైవ ధ్యానంలో సమయాన్ని గడిపితే ఎటువంటి ప్రతికూల శక్తులు మీ దగ్గరికి రాకుండా ఉంటాయి. కాబట్టి ఖచ్చితంగా ఈ నియమాలు పాటించండి, తగిన జాగ్రత్తలు తీసుకోండి. అయితే సింహరాశి వారికి ఈ రోజున అంటే గ్రహణం రోజు పొంచి ఉన్నటువంటి ప్రమాదం గురించి చూసినట్లయితే ఒక స్త్రీ మీపైన ఆరోపణలు చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా సింహరాశికి చెందిన పురుషుల యొక్క జీవితంలో ఈ విధంగా ప్రమాదం అనేది కనిపిస్తుంది. నిందలు పడాల్సిన పరిస్థితి వస్తుంది. అంటే మీ క్యారెక్టర్ గురించి తను మీపై నిందలు వేసే అవకాశాలు ఉన్నాయి. చాలా జాగ్రత్తగా ఉండాలి. మీరు తప్పు చేసిన వారైనా, తప్పు చేయని వారైనా, పొరపాటుగా ప్రవర్తించిన వారైనా, ప్రవర్తించని వారైనా సరే ఒక స్త్రీ కారణంగా మీకు ప్రమాదమైతే పొంచి ఉంది. తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. ముఖ్యంగా ఏ తప్పు చేయని వారు కూడా ఆరోపణలు ఎదుర్కోవాల్సి రావచ్చు. తప్పు చేసిన వారు కూడా మీరు ఈ సమయంలో మీ తప్పును బయట పెట్టడానికి వారు ప్రయత్నం చేసే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. ఎవరితో ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండాలి. అతి చనువు అలాగే సంస్కారహీనత అనేది ఏ సమయంలో ఎవరికీ కూడా మంచిది కాదు. మీ యొక్క నైతిక విలువలకే మీరు ప్రాధాన్యతను ఇవ్వాలి తప్ప ఎప్పుడు కూడా ఎటువంటి పరిస్థితుల్లో మీరు పరాయి స్త్రీల వైపు వ్యామోహంతో చూడటం, అలాగే వారితో ఆ విధంగా ప్రవర్తించటం, మాట్లాడటం లాంటి పనులు చేస్తే ఖచ్చితంగా దాని తాలూకు ప్రతిఫలం మీరు ఏదో ఒక సందర్భంలో ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి ఈ సమయంలో సింహరాశికి చెందిన పురుషులు అతి జాగ్రత్తగా ఉండాలి. మీరు ఏ తప్పు చేయకపోయినా కానీ ఆరోపణలు ఎదుర్కోవాల్సి వస్తుంది. అతి చనువు అనేది ఎవరితో కూడా మంచిది కాదు. పరాయి స్త్రీలకు ఎంత దూరంగా ఉంటే అంత ఉత్తమం. మీపైన ఆరోపణలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అంటే మీ క్యారెక్టర్ గురించి వారు బ్లేమ్ చేయడానికి ప్రయత్నం చేస్తారు. మీరు పనిచేసే చోట ఉన్న వ్యక్తులే ఈ విధంగా మీ యొక్క క్యారెక్టర్ గురించి బ్లేమ్ చేయడానికి ప్రయత్నం చేస్తారు. మీరు తప్పుగా ప్రవర్తించిన వారైనా సరే, ప్రవర్తించని వారైనా సరే ఈ విధంగా ఆరోపణలు ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి ఈ సింహరాశి జాతకులు తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే ముఖ్యంగా ఈ రోజున శివారాధన చేసుకోండి. అంటే ఉదయం లేవగానే ఈ విధంగా మీరు దీపారాధన చేసే సమయంలో ఆ శివ భగవానుడికి ఎర్రటి పుష్పాన్ని సమర్పించి గంగాజలంతో అభిషేకం చేయండి. వీలైతే గుడికి వెళ్లి గంగాజలంతో అభిషేకం చేయించండి. ఈ విధంగా ఆ శివ భగవానుడి యొక్క ఆశీస్సులు పొందుకుంటే ఈ ప్రమాదం నుండి మీరు ఖచ్చితంగా బయటపడగలుగుతారు. అలాగే మిగిలిన అంశాలు చూసుకున్నట్లయితే కనుక ఈ సింహరాశి వారికి మిశ్రమంగా కనిపిస్తున్నాయి. ముఖ్యంగా వ్యాపారస్తులకి సాధారణమైన ఫలితాలు ఉన్నాయి. వ్యాపార జీవితంలో చిన్న చిన్న మనస్పర్ధలు వినియోగదారులతో ఉన్నప్పటికీ నష్టాలు అనేవి లేవు, కానీ లాభాలు కూడా అధికంగా కనిపించడం లేదు. అలాగే ఉద్యోగస్తుల జీవితంలో మీ యొక్క తోటి ఉద్యోగస్తులతో చిన్న చిన్న విభేదాలు కనిపిస్తున్నాయి. జాగ్రత్తగా ఉండాలి. అలాగే పని విషయంలో మీరు పెండింగ్ లో ఉన్న పనిని పూర్తి చేసి పై అధికారుల ప్రశంసలు పొందుకునే అవకాశాలు కూడా ఈ సింహరాశి జాతకులకి ఈ గ్రహణం రోజున కనిపిస్తున్నాయి. అలాగే సింహరాశి వారు ఆరోగ్యపరంగా చూస్తే మాత్రం అంతకు ముందున్న అనారోగ్య సమస్యల నుండి కోలుకుంటారు. ఉపశమనం పొందుకునే అవకాశాలు కూడా చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. అలాగే సింహరాశి వారు ఆర్థికంగా చూసినట్లయితే కనుక ఈ రోజు కొంచెం ఖర్చులు కూడా అధికంగా ఉన్నాయి. జాగ్రత్తగా ఉండాలి. ఆర్థిక క్రమశిక్షణ అనేది చాలా అవసరం. ముఖ్యంగా అనుకోకుండా విలాసవంతమైన వస్తువుల కోసం మీరు ధనాన్ని అధికంగా ఖర్చు చేసే పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. ఆర్థిక క్రమశిక్షణ అనేది మాత్రం చాలా అవసరం. విద్యార్థులు చదువుపై ఎక్కువగా ఆసక్తిని కనబర్చే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ముఖ్యంగా ఈ రోజున దైవారాధన చేసుకోవటం వల్ల, ముఖ్యంగా గ్రహణం రోజున శివారాధన చేయండి. అలాగే సూర్య మంత్రాలను కూడా జపించండి. మీకున్నటువంటి ఈ ప్రతికూల అంశాలు కూడా తొలగిపోతాయి. ముఖ్యంగా ఉదయం లేవగానే సూర్య భగవానుడికి నమస్కారం చేసి ఒక ఎర్రటి పుష్పాన్ని గంగాజలంలో వేసి దానితో మీరు అర్ఘ్యం సమర్పించినట్లయితే ఆ సూర్య భగవానుడి యొక్క ఆశీస్సులతో గ్రహణ విష కిరణ ప్రభావం అనేది మీపైన ఎటువంటి ప్రతికూల ప్రభావాన్ని చూపించదు. కాబట్టి ఈ విధంగా సింహరాశి వ్యక్తులు గ్రహణం రోజు ఇటువంటి జాగ్రత్తలు తీసుకోవటం ద్వారా మీరు ఖచ్చితంగా ఆ ప్రమాదం నుండి బయటపడగలుగుతారు. అలాగే మీ శక్తి అనుసారం దాన ధర్మాలు చేయండి. అలాగే పాలని అలాగే వెండిని మీ యొక్క శక్తి అనుసారం దానం చేయండి. అంటే గ్రహణం విడిచిన తర్వాత ఈ విధంగా దాన ధర్మాలు చేస్తే మీ జీవితంలో ఇంకా ఎన్నో శుభ ఫలితాలనైతే మీరు పొందుకుంటారు. సింహరాశి వారి యొక్క మనస్తత్వం ఏ విధంగా ఉంటుంది, అలాగే సూర్యగ్రహణం రోజు వారు తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు ఏంటి, అలాగే వారికి పొంచి ఉన్నటువంటి ప్రమాదం ఏంటి, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవటం ద్వారా ఆ ప్రమాదం నుండి బయటపడగలుగుతారు, ఈ పూర్తి వివరాలు తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.